అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ preparation చేస్తున్న వాళ్ళని ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా మనం పరీక్షలు అనేటువంటివి నిర్వహించుకుంటూ వస్తున్నాం. 2024 సెప్టెంబర్ 5వ తారీఖున మనం స్టార్ట్ చేసుకున్నాం. అప్పటి నుంచి నిర్విరామంగా పరీక్షలు జరుగుతున్నాయి. మీరు చక్కగా రాస్తున్నారు. ఈ వీడియోలో మీకు మరికొన్ని అదనపు పరీక్షల గురించి చెప్పడం గురించి నేను మీ ముందుకు వచ్చానమాట. యాక్చువల్గా టైం టేబుల్ ఏదో ఫోటో తీసి గ్రూప్లో పెట్టేసేయచ్చు, కానీ అట్లా కాకుండా వీడియో రూపంలో రావడానికి ప్రధాన కారణం ఏమిటంటే మీకు కాస్త అలర్ట్ చేయడానికి అనమాట. అంటే మీలో చాలామంది సార్ ఇప్పటికే పరీక్షలు రాయలేకపోతున్నాం, టైం సరిపోవట్లేదు, మళ్ళీ కొన్ని పరీక్షలు అంటున్నారు, మా వల్ల అవుతుందా అనేటువంటి అనుమానం ఉంటుంది. కానీ నా ఉద్దేశం ఏంటంటే మన వడ్డింపు క్లియర్గా ఉండాలన్నమాట. అంటే అన్నీ కూడా ప్లేట్లో ఉంచాలన్నమాట. అది మనం తిన్నామా లేదా అనేటువంటిది ఎవరి సామర్థ్యం బట్టి వాళ్ళకు ఉంటుంది. అంటే కొంతమంది కొంచెం తింటేనే కడుపు నిండిపోతుంది, కొంతమందికి పూర్తిగా తింటే కడుపు నిండుతుంది. అట్లాగా మీలో కూడా కొంత మీరు స్టడీ చేసినా రేపు మీరు ఉద్యోగంలో రావచ్చు, పూర్తిగా చదివిన వాళ్ళు ఉద్యోగంలో రావచ్చు. అంటే ఎలాగైతే మన ఆహారం వడ్డించేటప్పుడు విస్తరలో అన్నీ ఎలాగైతే ఉంటాయో అందులో అరిగేది వాళ్ళు దాన్ని తినగలుగుతారు, అరగలని వారు వదులుతుంటారు. అట్లాగే మీరు చేసుకోండి. కానీ నా యొక్క సెషన్ మాత్రం కంప్లీట్గా ఇవ్వటం అనేటువంటిది నా యొక్క ధర్మం. ఓకేనా విద్యార్థులారా? ఇక మనం ఈ టైం టేబుల్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మీకు రెండు కోణాల్లో పరీక్షలు జరుగుతాయి అన్నమాట. ఒకటి జీకే కరెంట్ అఫైర్స్, జీకేని పక్కన పెట్టాం, కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ అనమాట. దీని మీద మీకు 5 పరీక్షలు షెడ్యూల్ ఇవ్వబోతున్నాను. అలాగే ఇంటర్మీడియట్ మీద ఉన్నటువంటి అంశాల మీద 4 పరీక్షలు ఇవ్వబోతున్నాను. అంటే 5 4 9 పరీక్షలు అనమాట. ఈ రెండు అంశాల మీదే మనం ఎందుకు ఫోకస్ చేసుకున్నాం అంటే మీది గత కొంతకాలంగా మీ యొక్క పెర్ఫార్మెన్స్ షీట్లు గమనించిన తర్వాత, మన యాప్లో exams రాస్తున్నటువంటి విద్యార్థిని గమనించిన తర్వాత, ఇతరత్ర యాప్ల్లో ఇతరత్ర చోట ఆన్లైన్ ఆఫ్లైన్ రాస్తున్న విద్యార్థులు వాళ్ళతో మాట్లాడిన తర్వాత కూడా అంటే ఓవరాల్గా నాకు అర్థమైంది ఏమిటంటే డ్రాబ్యాక్ అనేటువంటిది ప్రధానంగా ఇంటర్మీడియట్లో కనపడుతుంది. సరే, దాని కారణాలు ఎందుకు అనేటువంటి ముందు ఒక వీడియోలో చెప్పడం జరిగింది, ఇప్పుడు దాని గురించి డిస్కషన్ అవసరం లేదు. అంటే లోపం అనేటువంటిది అక్కడ నేను గమనించాను. ఆ తర్వాత ప్రధాన లోపం కరెంట్ అఫైర్స్ విషయంలో కూడా వస్తూ ఉన్నది. అంటే కరెంట్ అఫైర్స్ని చదవలేకపోయారనమాట. అంటే సుమారుగా చాలా కాలంగా చదువుతున్న పిల్లలు కూడా, అంటే 7-8 నెలలుగా సంవత్సరం దాటి చదువుతున్న వాళ్ళు కూడా కరెంట్ అఫైర్స్ లాస్ట్లో చూసుకుందాంలే నోటిఫికేషన్ తర్వాత అనుకున్నారు. కానీ నోటిఫికేషన్ తర్వాత సమయం సరిపోకలేదు కదా మనకి.
బాగా తక్కువ సమయం ఉండటంతో అక్కడ వాళ్ళు కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయలేకపోయారు అనమాట. సో ఈ రెండు వల్ల ఏమవుతుందంటే మీరు గ్రాండ్ టెస్టులు రాసినప్పుడు కానీ లేకపోతే ఇతరత్ర పరీక్షలు రాసినప్పుడు ఏమవుతుందంటే మార్కులు అనేటువంటివి తగ్గిపోతూ ఉంటాయి. అది కాస్త మనకి భయాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. మనం అంతా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. అల్టిమేట్గా మనం గవర్నమెంట్ నిర్వహించబోయేటువంటి పరీక్షకు మనం సిద్ధం కావాలి. ఆ పరీక్షకు సిద్ధం కావాలంటే ఇలాంటివన్నీ కూడా మనం ఎదుర్కొంటూ పోవాలి. సరే, ఇప్పుడు టైం టేబుల్ అలాగా మీకు చెబుతాను. అంటే టైం టేబుల్ ఇక్కడ నేను డేట్ మెన్షన్ చేయట్లేదు అనమాట. ఎలాగ మన exams అనేటువంటి 15 తర్వాత జరుగుతున్నాయి కాబట్టి 14, 12 తారీఖు లోపులో ఇవన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. మేబీ 10 లోపులోనే మీకు వస్తాయి. సో ఈ 9 ఎగ్జామ్స్తో పాటుగా మళ్ళీ మనకి 6వ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్ ఉన్నది, 10వ తారీఖున ఇంకొక గ్రాండ్ టెస్ట్ ఉన్నది. ఎనిమిదవ గ్రాండ్ టెస్ట్ 6వ తారీఖుని, 9వ గ్రాండ్ టెస్ట్ 10వ తారీఖున. ఆ రెండు ప్లస్ ఈ యొక్క 9 పరీక్షలు మీరు ఈ సమయంలో అంటే దాదాపుగా నేను వీడియో చేసే నాటికి ఒక 10-12 రోజుల సమయం ఉన్నది. ఈ సమయంలో మీరు అన్నీ కంప్లీట్ చేయగలగాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, అంటే బాగా చదివిన వాళ్ళైతే పరీక్షను పరీక్షగానే రాయండి, తప్పేం లేదు. అంటే అంతగా చదవలేని వాళ్ళు, అంటే చదివే సమయం లేని వాళ్ళు, అది కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేదా మన ఇంటర్మీడియట్ సబ్జెక్ట్స్ కావచ్చు, చదవలేని వాళ్ళు మీరు యాప్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ని ఓపెన్ చేసి 2-3 బిట్లు రాసి సబ్మిట్ కొట్టి సొల్యూషన్లోకి వెళ్ళిపోండి. డైరెక్ట్గా వెళ్ళిపోయి ప్రతి బిట్ని చేసుకుంటూ వెళ్ళిపోండి, ఆన్సర్ చూసుకుంటూ వెళ్ళిపోండి. ఏం కాదు, తప్పేం కాదు అది. ఎందుకని అంటున్నానంటే మీరు చదువున్నారు కాబట్టి ఒకసారి అలా అలా చెక్ చేసుకుంటూ పోవటం వల్ల ఈ 4 ఆప్షన్స్లో 2 ఎలాగో ఎలిమినేట్ చేస్తారు. ఇక మిగతా 2 విషయాల్లో మనం గందరగోళం క్రియేట్ చేసుకునే సమయం వృధా చేసుకునే బదులు అలా చెక్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. దీనికి ఇది అవుతుందా, దీనికి ఇది అవుతుందా, ఇది ఇదే కదా, నేను ఇదే అనుకున్నాను కదా మనసులో, ఇలా ఇలా మనం చేసుకుంటూ టక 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 వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఒక అరగంటలో ఒక 20 నిమిషాల లోపులోనే మీ పరీక్షని మీరు కంప్లీట్ చేయగలుగుతారు. గ్రాండ్ టెస్ట్లు మాత్రం మీరు పద్ధతిగా రాసేటువంటి ప్రయత్నం చేయండి. అది కూడా కుదరకపోతే అది కూడా చెక్ అండ్ రీడ్లో మెథడ్లో వెళ్ళిపోతుంది. ఓకేనా విద్యార్థులారా? సరే, ఇక కరెంట్ అఫైర్స్కి సంబంధించి మనం పరీక్షలు కనుక చూసుకున్నట్లయితే, అంటే ఇప్పటికే మీకు ఒక దాదాపు 30 వరకు జీకే కరెంట్ అఫైర్స్ exams ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంకా పిల్లలు ఇంకా బాగా కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ చేయాలనే ఉద్దేశం, ప్లస్ ఇన్ని exams పెట్టడం వల్ల మనం పెట్టినటువంటి 30 ఎగ్జామ్స్లోంచి ఇప్పుడు ఉన్నటువంటి exams కనీసం ఒక్కొక్క exams ఒక్కొక్క బిట్ వచ్చినా మనకు చాలా స్కోర్ వస్తుంది. కనీసం 2 ఎగ్జామ్స్కి ఒక్క బిట్ వచ్చినా కూడా చాలు కదా. సో మనం నిర్వహించుకున్నటువంటి కరెంట్ అఫైర్స్ జీకే పరీక్షల నుంచి కూడా ఈ మధ్య జరిగినటువంటి పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్లో కూడా మంచిగా మార్కులు వచ్చినాయి పిల్లలకి. మనం పెట్టుకున్నటువంటి ప్రశ్నలు అక్కడ కనపడ్డాయి అనమాట. అది చాలా సంతోషాన్ని ఇచ్చింది. అలాగే రేపు మన డిఎస్సిలో కూడా మెయిన్ మన టార్గెట్ అదే కదా, మన డిఎస్సిలో కూడా కొన్ని బిట్స్ కనుక వస్తాయేమో అనేటువంటి ఒక ఆశ.
దాంతో అందుకోసమే ఈ యొక్క exams అనేటువంటి కరెంట్ అఫైర్స్, జీకేలో నెంబర్ ఆఫ్ exams పెట్టడానికి, మళ్ళీ ఇప్పుడు మీకు ఇవ్వడం కోసం, ఇవన్నీ పెట్టడం కోసం అదే కారణం. కనీసం చెక్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, ఆ విద్యార్థులు చూసుకుంటూ పోతారు. కరెంట్ అఫైర్స్ ఏం టక్కన అక్కడ కనపడితే బిట్టు ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది కదా అనే ఉద్దేశం అనమాట. సరే, కరెంట్ అఫైర్స్ పరీక్షలు కనుక చూసుకున్నట్లయితే 7 పరీక్షలు అనుకున్నాం కదా, సారీ 5 పరీక్షలు అనుకున్నాం కదా. అందులో మొదటి పరీక్ష అలాగే ఐదవ పరీక్ష ఇవన్నీ గమనించుకున్నట్లయితే సింపుల్గా మేము 2024 మే నుండి 2025 మే నెల వరకు ఉన్నటువంటి 1 ఇయర్ మొత్తం ఈ 12 నెలల కాలాన్ని 4 పరీక్షలుగా డివైడ్ చేయడం జరిగిందనమాట. అందులో మొట్టమొదటి పరీక్ష చూసుకున్నట్లయితే 2025 మార్చి, ఏప్రిల్, మే నెలలో జరిగినటువంటి జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ అంశాలన్నీ కూడా మీరు స్టడీ చేసుకోవాలి. చూసుకోండి, అంటే 3 నెలలు అనమాట. 2025 మార్చి, ఏప్రిల్, మే నెలలో జరిగినటువంటి సంఘటనలు మొత్తం ఎవ్రీథింగ్ చూసుకోండి. చూసుకునే వాళ్ళు, చదివే వాళ్ళు చదవండి, మరొకసారి చదవండి. లేదు సార్ మా వల్ల అవ్వదు అనుకుంటే చెప్పాను కదా, చెక్ అండ్ రీడ్ అంతే, that's it. ఇక తర్వాత రెండో పరీక్ష చూసుకున్నట్లయితే 2025 జనవరి, ఫిబ్రవరి, 2024 డిసెంబర్ అనమాట. ఓకే, అంటే వెనక్కి వెళ్తున్నాం అనమాట. మనం వెనక్కి వెళ్తున్నాం, కాలానికి ముందు వస్తుంటే కాలానికి వెనక్కి పోతున్నాం మనం. ఇక తర్వాత మూడో టెస్ట్ చూసుకున్నట్లయితే 2024 సంవత్సరానికి సంబంధించి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలకు సంబంధించిన అంశాలను మీరు స్టడీ చేయాలి. ఇక నాలుగవది 2024 మే, జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించిన అంశాలను మీరు స్టడీ చేసుకోవాలి. ఇది ప్రధానంగా ఒక్కొక్క పరీక్షకు మేము ఇచ్చినటువంటి అంశాలు అనమాట. అంటే మీరు గతంలో ఒక 20-30 టాపిక్స్ రూపంలో కరెంట్ అఫైర్స్ని ఇవ్వటం జరిగింది. యాజ్ పర్ డిఎస్సిలో గతంలో అడిగినటువంటి ప్రశ్నలను సరళిని దృష్టిలో పెట్టుకుని కరెంట్ అఫైర్స్ని జీకేని కొన్ని టాపిక్స్కి ఇవ్వటం జరిగింది, సింపుల్ సింపుల్ టాపిక్స్గా. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఓవరాల్గా అన్ని నెలల కరెంట్ అఫైర్స్ని కవర్ చేసుకునే విధంగా ఇలా టెస్టులు పెట్టడం జరిగింది. ఇక ఐదో టెస్ట్ ఏంటంటే ఓవరాల్ గ్రాండ్ టెస్ట్ అనమాట. అంటే 12 నెలలకు సంబంధించిన అంశాలు, జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ, ఇంక మొత్తం ఎవ్రీథింగ్ అనమాట. అంతా కలిపి మీరు ఒక ఐదో టెస్ట్ కింద రాస్తారు. ఇట్లాగే 15-10 రోజుల్లో అంటే కొంతమంది టీజీటీ, పీజీటీ కూడా రాసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం ఓవరాల్గా మీరు రాసేటువంటి ప్రయత్నం అయితే చేయండి విద్యార్థులారా. రైట్, ఇది కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశం. ఇక మన కంటెంట్ ఇంటర్మీడియట్ తీసుకున్నట్లయితే మీకు ఇక్కడ 4 పరీక్షలు వస్తున్నాయి. ఈ 4 పరీక్షలు మొట్టమొదట ఇంటర్ పౌరశాస్త్రం మీద ఉంటుంది. ఇంటర్ పౌరశాస్త్రం అంటే ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా అని కాదు, ఇంకా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి ఒక పరీక్ష.
వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టు. అండ్ అఫ్ కోర్స్ మీరు ఇంటర్మీడియట్ మీద 100 డేస్ ప్లాన్లోనే exams రాశారు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ టైం టేబుల్లో కూడా ఇంటర్మీడియట్ మీద exams రాసున్నారు, కాదనట్లేదు. అవన్నీ మీరు చక్కగా రాశారు. కానీ ఇంకా అదనపు కొంచెం కొన్ని ప్రశ్నలు కనుక మీరు చేసుకున్నట్లయితే కొంచెం మరి కాస్త ప్రాక్టీస్ అవుతుంది అనమాట. చివరి దశలో చేయటం మూలంగా ఈ బిట్టు కనుక రేపు అక్కడ వస్తుందని యాజ్ it ఈస్గా సంతోషమే కదా మనకు. కనీసం ఇన్ని పరీక్షల్లో కొన్ని ప్రశ్నలు వచ్చినా కూడా మనకు హ్యాపీ అనిపిస్తుంది కదా అది. ఇక తర్వాత రెండో పరీక్ష ఇంటర్ చరిత్ర. ఇంటర్ చరిత్రకు సంబంధించి మీరు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ మరి అంటే వరల్డ్ హిస్టరీకి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి పుస్తకాన్ని బాగా చదవాలా. అలాగే నేను రిలీజ్ చేసిన పుస్తకం కానీ లేదా పాత పుస్తకం కూడా ఉంటే చదువుకోవడం అనేటువంటిది మంచిది ఈ పరీక్షకు సంబంధించి, అంటే సిలబస్ ప్రకారం మనం చెప్పుకుంటే. ఇక తర్వాత ఇంటర్ అర్థశాస్త్రానికి సంబంధించి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ మీరు చూడాలా. అలాగే ఇంటర్ జాగ్రఫీకి సంబంధించినటువంటి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ పుస్తకాలు మీరు స్టడీ చేసుకోవాలి, అంటే ఇంటర్మీడియట్ బుక్స్. అది లేని వాళ్ళు ఎలాగ నేను రిలీజ్ చేసిన పుస్తకం ఉంటే అది చదువుకోండి. అంటే ఇట్లా కంప్లీట్గా ఇంటర్ అంశాల మీద బేస్ చేసుకుంటూ ఈ పరీక్ష అనేటువంటిది మీకు నిర్వహిస్తున్నాను. అంటే ఇక్కడ మీకు ఖచ్చితంగా 10 రోజులే సమయం ఉన్నది, కాదనట్లేదు. కానీ ఎంతసేపు రాస్తారు మనం? ఒక 40 నిమిషాల్లో, 30 నిమిషాల్లో ఎగ్జామ్ అయిపోతుంది. స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోండి. నిక్కచ్చిగా నిజాయితీగా చదివిన వాళ్ళు వాళ్ళు ఎలాగ రాసుకుంటారు, వాళ్ళని వదిలేద్దాం మనం. కానీ మనం కొంచెం గాదరా బీదరగా చదువుతున్నాం కాబట్టి ఏమైనా సరే మనం ఎక్కవలసిన ట్రైన్ ఎట్టి పరిస్థితుల్లో ఎక్కాలి కాబట్టి ఈ కంగారు కంగారు సర్దుడు కార్యక్రమంలో ఉన్నాం కాబట్టి మనం ఏంటంటే ఖచ్చితంగా ఆ పరీక్షను రాద్దాం. ఎట్లా రాయాలి చెప్పాను కదా, 2-3 బిట్లు ఆన్సర్ చేయడం, సబ్మిట్ కొట్టడం, తర్వాత సొల్యూషన్ చూసుకోవడం, మీరు ఈజీగా అవన్నీ కూడా మీరు చేయగలుగుతారు. మరి పరీక్షలన్నీ కూడా మీకు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి? దాదాపుగా ఒక 2, 3, 4 రోజుల్లో ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. అంటే 10, 11 తారీఖు లోపుల్లోనే మొత్తం ఇవి అన్నీ కూడా మనకు అప్లోడ్ అయిపోతుంటాయి విద్యార్థులు. నేను ఎప్పటికప్పుడు మెసేజ్ పెడతాను. ఈ exams కనుక మీరు కనపట్లేదనుకో, మీరేం ఆందోళన చెందకండి. టెస్ట్ అనే ఫోల్డర్లో సెర్చ్లోకి వెళ్ళండి, నేను మెసేజ్ పెడతాను ఎలా కొట్టాలో. అలాగే మీరు ఆ ఎగ్జామ్ని అక్కడ టైప్ చేస్తే ఈజీగా మీకు కనపడతాయి. లేదా మా నెంబర్లో కాల్ చేయండి విద్యార్థులారా, నేను చెబుతాను ఎలా రాసుకోవాలి అనేటువంటి. సో ప్రతి ఎగ్జామ్ సెప్టెంబర్ నెల నుంచి జరిగిన ప్రతి ఎగ్జామ్ యాప్లో అందుబాటులో ఉన్నది ఆల్రెడీ. నెంబర్ ఆఫ్ టైం మీరు రాసుకుంటూ ఉన్నారు, తెలియని వాళ్ళు ఉంటే రాసుకోండి విద్యార్థులారా. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి ఈ exams కూడా, అంటే ఇప్పటికే 120 పైగానే మనకి exams ఉన్నాయి. ఇంక ఇవన్నీ కలుపుకుంటే 130 పైగా exams ఉన్నాయి, కాదంటలేదు. చేయగలిగిన వాళ్ళు, రాయగలిగిన వాళ్ళు రాసేయండి. రాయలేము సార్ అనుకున్న వాళ్ళు రాయడానికి ప్రయత్నించండి, వదలొద్దు ఏది కూడా. ఓకేనా విద్యార్థులారా, జై హింద్. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.